ముఖ్యమంత్రి అయితే పద్ధతిగా ఉంటుందా, రాష్ట్రానికి మేలు జరుగుద్దా అంటే నాకు మేలు జరగదనిపించింది. ఆయన కేసుల నుంచి బయటపడితే ఆయన ముఖ్యమంత్రి అయితే ఒకప్పుడు చూద్దాం అనుకున్నాం. కానీ నా భయం ఏంటంటే ఎప్పుడో 1969 72లో జరిగిన గొడవ, రాష్ట్ర విభజన, మళ్ళీ అది 2014కి ఇంతింతై వటుడింతై పెనుభూతం అయినట్టుగా చిన్నపాటి సమస్య గోటితో పోయేదాన్ని గొడ్డలతో చేసుకొని ఆ సమస్యని చిన్నది కాస్త పెనుభూతమై ఈ విధంగా మనకి ఇబ్బంది కలిగించినప్పుడు రాష్ట్ర విభజనను చూసి బాధ్యత గల వ్యక్తులు రాజకీయాలు రావాలి. ఎవరు వచ్చినా రాకపోయినా, మామగోట చెప్పాను, ఎవరు వచ్చినా రాకపోయినా నేను ఇల్లును విడిచి వెళ్ళిపోతున్నాను. అన్నయ్య బాధపడినా సరే, అన్నయ్య చిరంజీవి గారు కాంగ్రెస్లో ఉండి బాధపడినా సరే, నా అన్నదమ్ముల కోసం.